క్రీస్తు నామమున శుభవందనాలు. Greetings in the name of Jesus Lord our Saviour. చూసుకున్నట్లయితే క్రైస్తవ ఆత్మీయ జీవితంలో మనది మునుపటి ప్రవర్తన అంటే ఎఫెసీ అపోస్తలుడైన పౌలు ఎఫెసీలో రాసిన పత్రిక 4వ అధ్యాయం 20 వచనం చూస్తే, మునుపటి ప్రవర్తన విషయంలో దురాశ వలన అవి జాగ్రత్త చూసుకోమని అపోస్తలుడైన పౌలు చెప్తాడు. మునుపటి ప్రవర్తన అంటే ఎప్పుడైతే క్రీస్తును అంగీకరించకంటే ముందు చాలామంది ఎక్కడెక్కడ పడిపోతారు? ఉదయకాలం లేస్తేనే న్యూస్ పేపర్ చదువుతారు. ఎలా చదువుతారు న్యూస్ పేపర్? కాన్సన్ట్రేషన్గా చదువుతారు. ఎందుకంటే ఫోన్ కాల్ వచ్చినా ఫోన్ చూడరు, ఛాయ్ తెచ్చినా కానీ అది వేడిగా ఉన్న పర్లేదు, కూల్ అయిన తర్వాత మళ్ళీ వేడి చేసుకొని తాగుతారు. కొంతమంది ఎట్లా అంటే న్యూస్ పేపర్ చదవంది అసలు బ్రష్ చేసుకోరు, టీ తాగరు, ఆఫీస్కి వెళ్ళరు. న్యూస్ పేపర్ అంటే అంత కాన్సన్ట్రేషన్గా చదువుతారు. అవనేటివి మునుపటి ప్రవర్తన, ప్రీవియస్ లైఫ్. అవి పక్కకెట్టి సీతకొక చిలుకలాగా ఉండాలి. గొంగళి పురుగు ఎలా ఉంటుంది? సీతకొక చిలుక కాకముందు గొంగళి పురుగు చూస్తే అందరికీ అసహ్యంగా ఉంటుంది. కానీ సీతకొక చిలుక అయిన తర్వాత దాన్ని చూడడానికి ఎంత చాలా బాగుంటుంది. కాబట్టి మన క్రైస్తవ ఆత్మీయతలో పాతవి గతించిన నూతనవి ఉద్భవించినట్లుగా మనం ఎలా ఉండాలంటే న్యూస్ పేపర్ చదవడం కానీ, వండర్ వరల్డ్ కానీ, ఇంకా రకరకాల బుక్స్ ఉంటాయి. ఆ బుక్స్ చదివే సమయాన్ని బైబిల్ కేటాయించాలి. ఎందుకంటే అబ్రహాం లింకన్ చూసిరుగా, అమెరికా ప్రెసిడెంట్, ఎలక్షన్లో పోటీ చేస్తాడు, ఓడిపోతాడు. మొదటి భార్య విడాకులు, రెండో భార్య విడాకులు, చివరికి అనారోగ్యం కూడా పాలైపోతాడు. చాలా కష్టాలు, ఇబ్బంది ఇరుకులో బైబిల్ బాగా చదివి చదివి ఒకసారి నామినేషన్ చేస్తాడు, చివరికి అమెరికా ప్రెసిడెంట్ అవుతాడు. ఇప్పుడు అతన్ని ఫోటో ఏ ఎక్స్చేంజెస్లు ఉంటాయి కదా, ప్రతి దేశంలో ఎక్స్చేంజ్, మనీ ఎక్స్చేంజ్లో అబ్రహాం లింకన్ ఫోటో ఉంటుంది. What is the reason? ఎందుకంటే ఎవరన్నా విదేశాలు ప్రయాణం చేయడానికి డాలర్ ముఖ్యం కాబట్టి అతని ఫోటో ఇప్పటివరకు అన్ని దేశాల్లో ఉంది. ప్రెసిడెంట్ అయ్యాడంటే అతను Bible reading of the Bible. So please spend on newspaper, Wonder World, different kinds of books. మీరు చదవద్దు అని కాదు, చదవండి, కాకపోతే లిమిటెడ్ టైం. కానీ బైబిల్ కాడ ఎక్కువ ఫోకస్ చేయండి. ప్రేయర్ లైఫ్, ఎందుకంటే ఎక్కువ ప్రార్థన చేస్తేనే మన మనవులు దేవునికి తెలియజేయడం అన్నట్టు.
Prayer means what? Talking with the God. Prayer is the believer faith in God when heaven and with each other. Okay, ప్రేయర్కి ఒక్కొక్క ఆథర్ ఒక్కొక్క రకంగా ఎక్స్ప్లెనేషన్ చేస్తారు. Nowadays world is moving because of prayer. Jesus feet, క్రీస్తు పాదాల చింత కింద ప్రార్థన చేస్తేనే ఇంత మూవ్ అయిపోతుంది టెక్నాలజీ కానీ, ఈ వాట్సాప్, ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్, యూట్యూబ్ ఇవన్నీ. వీళ్ళంతా క్రీస్తు పాదాల చింత కింద ప్రార్థన చేసి ముందుకెళ్ళారు. సో మీరు కూడా సమయం దొరికితే ప్రార్థన, ఆత్మ చేత ప్రార్థన, మనస్సు చేత ప్రార్థన. Okay, share gospel. అపోస్తుడైన పౌలు ఉన్నాడు, అయ్యో నాకు సువార్త చెప్పని యెడల శ్రమ అంటాడు. కాబట్టి మీరు ఉదాహరణకు షాపింగ్కి వెళ్ళారు అనుకోండి, ఒకటి కొంటే ఒకటి ఉచితం. అక్కడ కొనుక్కొచ్చుకున్నారనుకోండి, మీరు ఇతరులు అడగక మునిపే చెప్తారు. ఇంటి పక్క వాళ్ళకు, ఇంటి ముందటోళ్ళకు, ఇంటి పైన వాళ్ళకు, ఇంటి కింద వాళ్ళకు, అవసరమైతే ఫోన్ చేసి కూడా చెప్తారు మన ఫ్రెండ్స్ సర్కిల్లో, అక్కడ ఆ షాప్లో ఒకటి కొంటే ఒకటి ఉచితం. కాబట్టి మరి మనం ఫాలో అవుతున్న క్రైస్ట్ ఎలాంటి క్రీస్తు? చాలా మంచి దయామయుడు, కరుణామయుడు, ప్రేమమయుడు, రాజులకు రాజు, ప్రభులకు ప్రభువు. ఏ సమస్య అయినా కానీ ఉపవాసం చేత, ప్రార్థన చేత మనం తీర్చుకోవచ్చు క్రీస్తు పాదాల చింత కింద ఉండి. ఈ విషయాన్ని అన్యులకు మన సాక్ష్యం ద్వారా ఇతరులకు చెప్పాలి. Reading of the Bible, prayer life, share gospel, ఈ మూడు చేస్తే, ఎంత చేస్తే మనకు కుటుంబానికి అంత మేలైన దీవెనలు ఉంటాయి. ఓకే, మరి ఫలించండి. ఎక్కువగా టెలివిజన్ కాడ సమయం స్పెండ్ చేయకండి. టచ్ ఫోన్లో గేమ్స్, ఈ సమయాన్ని, న్యూస్ పేపర్ చదివే సమయాన్ని, ఎంటర్టైన్మెంట్స్ అవన్నీ చేయకుండా ప్రేయర్ లైఫ్, ఆత్మీయంగా పాటలు వినడం, ఇవన్నీ చేశారనుకోండి, మనం ఆత్మీయంగా ముందుకెళ్తాం. Okay, God bless you. Have a nice day. Please share this message to another groups. Praise Lord.